శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయములో పద్నాలుగవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. గురు బుద్ధ్యాత్మనో నాన్యత్ సత్యం సత్యం వరాననే తల్లాభార్థం ప్రయత్నస్తు కర్తవ్యచ్చం మనీషిభిః. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ పార్వతి, సద్గురు జ్ఞానము చేత ఆత్మ కంటే అన్యమైనదేదియును లేదు. ఇది సత్యము సత్యము. అట్టి ఆత్మస్వరూపమును పొందుటకు విద్వాంసులచే ప్రయత్నించవలెను అని చెబుతూ ఉన్నాడు పరమశివుడు పార్వతీమాతకి. ఇక్కడ మనకి ఎవరి చేత జ్ఞానం పొందాలి? జ్ఞానం అంటే ఏమిటి? జ్ఞానము అనగా తెలియబడేటువంటిది. తెలుసుకో తగినదాన్ని తెలుసుకోకుండా తెలుసుకోవలసినటువంటి అవసరము లేని దాన్ని తెలుసుకోవడమే అజ్ఞానం. తెలుసుకోవలసిన దాన్ని తెలుసుకోవడం జ్ఞానం. జ్ఞాన అజ్ఞానములు మీరినటువంటిది కదా నిజ దైవాన్ని తెలుసుకున్నటువంటి స్థితి. కాబట్టి సద్గురు జ్ఞానము చేత ఆత్మ కంటే అన్యమైనదేదియును లేదు అని తెలియబడుతుంది. ఇది సత్యం. ఈ ప్రపంచము మొత్తము కూడా ఆత్మస్వరూపమే. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః అంటుంది. మరి ఈ ప్రపంచము మొత్తము ఆత్మస్వరూపమే అయినప్పుడు నీవు కూడా ఆత్మస్వరూపమే కదా. మరి ఇప్పుడు కనపడేటువంటిది అంతా కూడా ఈరోజు ఉన్నటువంటిది వంద సంవత్సరముల తరువాత సమూలంగా మార్పు చెందవలసినటువంటిది కదా. మార్పు చెందనిది కదా పరమాత్మ నిజదైవము. మార్పు చెందేటువంటిది నిజ దైవం అనడానికి లేదు కదా. తెలిసింది సత్యము అయితే శాశ్వతము కావాలిగా.
ఏది నీకు తెలియబడుతూ ఉన్నదో, ఏది నీకు కనబడుతూ ఉన్నదో, ఇది అంతా కూడా ఒకరోజు లేకపోయేటువంటిది. శాశ్వతంగా ఉన్న దైవం ఎట్లు ఉన్నది? ఆ శాశ్వత దైవాన్ని తెలుసుకొని అశాశ్వతమైనటువంటి ఇవి అన్నీ కూడా అశాశ్వతముగా ఎరిగి ఎరిగినటువంటి దాన్ని రహితపరుచుకుంటే సరే. జ్ఞాన అజ్ఞానములకు మీరినటువంటిది నిజ దైవం అయినప్పుడు అజ్ఞానము చేత జ్ఞానము చేత తెలియబడదు. అజ్ఞానము చేత చేయవలసిన పనులు చేయక చేయకూడని పనులు చేస్తూ ఉన్నది అజ్ఞానం. చేయవలసిన కర్మములు సత్కర్మములు చేస్తూ ఉండడమే జ్ఞానం. ఆ జ్ఞానము ద్వారా నిజ దైవము తెలిసిన తరువాత జ్ఞాన అజ్ఞానములు మీరి నిజ దైవ స్థితిలో ఉంటారు. ఇది మనకు గురువు అందించేటువంటి సునాయాసమైనటువంటి మార్గం. ఈ మార్గములో ప్రయాణించిన వారే మన పెద్దవాళ్ళు, గురుతుల్యులుగా భగవంతుళ్ళుగా మనం వారిని సేవిస్తూ పూజిస్తూ ఉన్నాం. శ్రీరామచంద్రుడు గురువునే సేవించాడు, శ్రీకృష్ణ పరమాత్మ గురువునే సేవించాడు. అందరూ కూడా రామకృష్ణ పరమహంస కానించి భాగవత కృష్ణదేశిక ప్రభువులు కానించి ఏ మార్గములో ప్రయాణించిన వాళ్ళైనా గురు మార్గము ద్వారా వెళ్ళినటువంటి వారు గురుతురహితులై ఇక్కడనే వాళ్ళు తరించి తాను లేని వాళ్ళయ్యారు. మనకు కూడా ఆ మార్గమే అవసరం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జయ గురుదేవ్.